Hello friends, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది మంచి సైటు. ఈ సైట్లో రెండు ఇల్లులు కట్టుకోవచ్చు హాయిగా. ఇది ఎక్కడ ఉందంటే సైట్ ఫ్రెండ్స్, ముందుగా సాలిపేట కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. సాలిపేటలో ఉంది ఫ్రెండ్స్ ఈ సైటు. ఈ సైటు కొలతలు వచ్చేసరికి యాభై ఏడు ముప్పై ఐదు లోతు, అంటే ఫేసింగ్ యాభై ఏడు లోతు ముప్పై ఐదు ఫ్రెండ్స్. అలా చూసుకుంటే రెండు వందల ఇరవై ఐదు గజాల సైట్ అవుతుంది. అయితే రెండు మెయిన్ రోడ్లకి మధ్యలో ఉంది ఫ్రెండ్స్. సాలిపేట అనేది రెండు మెయిన్ రోడ్లకి మధ్యలో ఉంది. మన కాకినాడ మెయిన్ రోడ్ వచ్చేసరికి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరం. అలాగే బాలా చెరువు నుంచి ఇలాగా టూ టౌన్కి వచ్చే మెయిన్ రోడ్ వచ్చేసరికి జస్ట్ అలా పక్క పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఇది క్లియర్గా ల్యాండ్ మార్క్ వచ్చేసరికి శ్రావణి హాస్పిటల్ ఉన్నది కదా ఫ్రెండ్స్, శ్రావణి శ్రావణి హాస్పిటల్ మరియు శ్రీనివాస హాస్పిటల్ ఈ రెండిటికి దగ్గరలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. రోడ్లు కూడా బాగున్నాయి. అయితే దీనికి రెండు సైట్లు ఎలాగా అవుతున్నాయి అనేసి నేను క్లియర్గా మీకు వివరిస్తాను. యాభై ఏడు ఇంటూ ముప్పై ఐదు రెండు వందల ఇరవై ఐదు గజాలు అలా చూసుకుని ఇప్పుడు ఇరవై తొమ్మిది ఇంటూ ముప్పై ఐదు అంటే యాభై ఏడుని రెండు భాగాలుగా తయారు చేస్తే ఇరవై తొమ్మిది అవుతుంది ఫ్రెండ్స్. ఇరవై తొమ్మిది ఇంటూ ముప్పై ఐదు చూసుకుంటే నూట పన్నెండు గజాలుగా ఒక సైటు చూసుకుని మళ్ళీ ఇంకొక సైట్ కూడా సేమ్ అలాగే వస్తుంది. నూట పన్నెండు గజాలు నూట పన్నెండు గజాలు రెండు సైట్లుగా మనం రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. అది టౌన్లో Kakinada main town friends. Salipeta అనేది కాకినాడ మెయిన్ టౌన్ కాబట్టి అందులోని రేట్ వచ్చేసరికి ఒక గజం యాభై ఐదు వేలు చెప్తున్నారు. అది కూడా రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. యాభై ఐదు వేలు చొప్పున చూసుకుంటే రెండు వందల ఇరవై ఐదు గజాలు ఒక కోటి ఇరవై నాలుగు లక్షల వరకు అవుతుంది. కాకపోతే రేటు తగ్గుతారు ఫ్రెండ్స్, రేటు తగ్గుతారు. రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైటు, మంచి ఏరియా. సాలిపేట అనేది చాలా మంచి ఏరియా కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. మీకు నేను దగ్గరుండి తీసుకెళ్లి చూపిస్తాను. చాలా తక్కువ ధరలో అయితే లభించి చేస్తుంది ఫ్రెండ్స్. రేటు యాభై ఐదు చెప్తున్నారు కానీ చాలా తక్కువ ధరలో అయితేనే వస్తుంది. మంచి ధరలో వస్తుంది, తక్కువ ధరలోనే వస్తుంది. ఇంకా అంతకుమించి నేను క్లియర్గా చెప్పలేను. ఒక విషయం, ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి మీ ఇల్లు కానీ మీ సైట్ కానీ మీ పొలం కానీ మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను, మీ ప్రాపర్టీని అమ్మి పెడతాను ఫ్రెండ్స్. దయచేసి మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. Thank you for watching Guru YouTube T V. Thank you so much.